మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము రాజైన సొలోమోను ఇస్రాలీలందరి మీద రాజాయెను అతని యుద్ధనున్న అధిపతులు ఎవరెవరనగా సాధోకు కుమారుడైన యాజకుడు శీషా కుమారులైన ఎలీహోరెపును అహీయను ప్రధాన మంత్రులు అహీలుదు కుమారుడైన యెహోషాపాతు పాతు లేఖికుడై ఉండెను యహోయాదా కుమారుడైన బినాయ సైన్యాధిపతి సాధోకును అభ్యతారును యాజకులు కుమారుడైన అజర్య అధికారుల మీద ఉండెను కుమారుడైన జాబూదు రాజు సముఖములోని మిత్రుడును మంత్రియునై ఉండెను అహేషారు గృహ నిర్వాహకుడు అబ్దా కుమారుడైన అదోనీరాము వెట్టిపని విషయములో అధికారి ఇస్రాయిలీలందరి మీద సొలోమోను పన్నిద్దరు అధికారులను నియమించను వీరు రాజునకును అతని ఇంటివారికి ఆహారము సంగ్రహము చేయువారు సంవత్సరమందు ఒక్కొక్క నెలకు వారిలో ఒక్కొక్కడు ఆహారమును సంగ్రహము చేయుచుండెను వారి పేర్లు ఇవే ఎఫ్రైము మన్యమందు హూరు కుమారుడు మాకస్సులోను షైల్భీములోను బేత్సలోను ఎలోన్బే దానానులోను దెకెరు కుమారుడు అరుబ్బోతులో హెసెదు కుమారుడు వీనికి షోకో దేశమును హెపెరు దేశమంతయు నియమింపబడెను మరియు అభినాదాబు కుమారునికి దోరు ప్రదేశమంతయు నియమింపబడెను సులోమోను కుమార్తె అయిన టాపాతు ఇతని భార్య మరియు అహేలుదు కుమారుడైన బయనాకు తానాకును మెగుద్దోను బేచేయాను ప్రదేశమంతయును నియమింపబడెను ఇది ఎజ్రాయేల్ దగ్గర నున్న సారితా నుండి బెచ్చేయాను మొదలుకొని అబెల్మెహోలా వరకును యుక్నేయాము అవతలి స్థలము వరకును వ్యాపించుచున్నది గెబెరు కుమారుడు గిలాదునందు కాపురం కాపురముండెను వీనికి గిలాదులో నుండిన మనషేకు కుమారుడైన యాయేరు గ్రామములను బాషాలులోనున్న అర్గోబు దేశమును నియమింపబడెను అది ప్రాకారములను ఇత్తడి అడ్డగడలను గల అరవది గొప్ప పట్టణములు గల ప్రదేశము ఇద్దో కుమారుడైన అహీనాదాబు నుండెను నఫ్తాలీము దేశమందు అహిమయస్సు ఉండెను వీడు సొలోమును కుమార్తె అయిన భాషమతును వివాహం చేసుకొనెను ఆషేరులోను ఆలోత్తులోను హూష కుమారుడైన బైనాయుండెను ఇస్సాకారు దేశమందు పరుయహూ కుమారుడైన ఎహోషాపాతు ఉండెను బెన్యామీను దేశమందు ఏలా కుమారుడైన షిమి ఉండెను గిలాదు దేశమందును అమోరీలకు రాజైన సిహోను దేశమందును బాషాను రాజైన దేశమందును ఊరి కుమారుడైన గెబెరు ఉండెను అతడు ఒక్కడే ఆ దేశమందు అధికారి అయితే యూదావారును వారును సముద్రపు ఇసుక ఇసుకరేణువులంత విస్తార సమూహమై తినుచు త్రాగుచు సంభ్రమపడుచునుండిరి యూప్రటిస్ నది మొదలుకొని ఐగుప్తు సరిహద్దు వరకు ఈ మధ్యనున్న రాజ్యములన్నిటి మీదను ఫిలిస్తీల దేశమంతటి మీదను సొలోమోను ప్రభుత్వము చేశాను ఆ జనులు పన్ను చెల్లించుచు సొలోమోను బ్రతికిన దెనుములన్నీ అతనికి సేవ చేయిచూ వచ్చిరి ఒక్కొక్క దినమునకు సొలోమోను భోజనపు సామాగ్రి ఎంత అనగా ఆరు వందల తూముల సన్నపు గోధుమ పిండియు వేయిన్ని రెండు వందల తూముల ముతక పిండియు క్రువ్విన ఎడ్లు పదియు విడియెడ్లు ఇరువదియు నూరు గొర్రెలను ఇవియుగాక ఎర్రదుప్పులు దుప్పులు జింకలు క్రొవ్విన బాతులను తేబడెను యుఫ్రటిసు నది యువతల తిప్సహు మొదలుకొని గాజా వరకును నది యువతలనున్న రాజులందరి మీదను అతనికి అధికారముండెను అతని కాలమున నలుదిక్కుల నెమ్మది కలిగి ఉండెను సొలోమోను దినములన్నిటను ఇస్రాయేలు వారేమి యూదా వారేమి దాను మొదలుకొని బేర్షెబా వరకును తమ తమ ద్రాక్ష చెట్ల క్రిందను అంజూరపు చెట్ల క్రిందను నిర్భయముగా నివసించుచుండిరి సొలోమోను రథములకు నలభై వేల శాలలను రౌతులకు పన్నెండు వేల గుర్రములను ఉండెను మరియు రాజైన సోలోమోనునకును రాజైన సులోమోను భోజనపు బల్లయొద్దకు వచ్చిన వారికి అందరికి ఏమీ తక్కువ కాకుండా అధికారులలో ఒకడు తాను నియమింపబడిన మాసమును బట్టి ఆహారము సంగ్రహము చేయిచి వచ్చెను మరియు గుర్రములను పాటు పశువులను ఉన్న ఆయా స్థలములకు ప్రతివాడునూ తనకు చేయబడిన నిర్ణయము చొప్పున ఎవలును గడ్డిని తెప్పించుచుండెను దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప వర్ణింపసక్యము కాని వివేచనగల మనస్సును సొలోమోనునకు దయచేసెను గనుక సొలోమోనునకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటేను ఐగుప్తియుల జ్ఞానమంతటి కంటేనూ అధికమై ఉండెను అతడు సమస్తమైన వారి కంటేను యజ్రాహీయుడైన ఏతాను కంటేను మహోలు కుమారులైన హేమాను కల్కోలు దర్దా అనువారికంటెను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపితమాయెను అతడు మూడు వేల సామెతలు చెప్పెను వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించెను మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే కానీ గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే కానీ చెట్లన్నిటిని గుర్చి అతడు వ్రాసెను మరియు మృగములు పక్షులు ప్రాకు జంతువులు జలచరుములు అనువాటినన్నిటిని గూర్చియు అతడు వ్రాసెను అతని జ్ఞానపు మాటలు తెలుసుకునుటకై అతని జ్ఞానమును గుర్చి వినిన భూపతులందరిలో నుండియు జనులందరిలో నుండియు మనుష్యులు సులోమనునతకు వచ్చరి